బలమా మాపై దిగిరమ్ము, బలమా మాపై దిగిరమ్ము. ఓ పరమాత్మా, అందరూ ఓ పరమాత్మా, ఓ ఘనాత్మా, ఓ ఘనాత్మా, ఓ పరమాత్మా, ఓ ఘనాత్మా, ఓ మహాదాత దిగిరమ్ము. పరిశుద్ధాత్మ పరిశుద్ధ పావన వరమా బలమా మాపై దిగిరమ్ము, బలమా మాపై దిగిరమ్ము, బలమా మాపై దిగిరమ్ము, బలమా మాపై దిగిరమ్ము. పరిశుద్ధుడైన దేవ, మీకు స్తుతులు స్తోత్రం తగిన మా తండ్రి, ఈ మా ఏలూరు జిల్లాను మీరు దీవిస్తున్న విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞత చెల్లిస్తున్నాము. మా బిషప్ జానయ్య గారిని, మా పాస్టర్స్ని, మా గురువులను, కన్యాస్త్రీలను, పరిచారకులను, గృహస్థ క్రైస్తవులను మీ ఆత్మతో బంధించి మీ రక్తంతో కడిగి మీకు నిజమైన సాక్షులుగా నిలిచే శక్తిని, భక్తిని మా అందరికి అనుగ్రహించమని, మరి ముఖ్యంగా ప్రభు ఈరోజు క్రైస్ట్ చర్చిలో మేము సమావేశమైనాము. హోలీ ట్రినిటీ చర్చిలో సమావేశం పాస్టర్ కరుణాకర్ బాబు గారిని, వారి కౌన్సిల్ మెంబర్స్ని, వారి సంఘాన్ని దీవించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. Please be seated.